ఒక జూట్ రోప్ తీసుకున్నానండి. దీని ప్లేస్లో మీరు ఉలెన్ కూడా తీసుకోవచ్చు, కానీ ఉలెన్ కొంచెం స్ట్రాంగ్గా ఉండే విధంగా తీసుకోవాలి. లేదు అంటే ఇలా జూట్ రోప్ తీసుకుని ఇలా ముడివేసుకున్నాను. గట్టిగా ముడివేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసుకున్న తర్వాత ముడి వేసింది మీ వైపు ఉండేలా చూసుకుని జస్ట్ ఇలా ట్విస్ట్ చేసి మధ్యలోకి పెట్టేయాలి. జస్ట్ మనం ఒక ట్విస్ట్ చేస్తాం అంతేనండి. మధ్యలోకి పెట్టేసి సెట్ చేసుకోవాలి నీట్గా. సెట్ చేసుకున్న తర్వాత మధ్యలో మీకు ఇలాగ క్రాస్ షేప్లో వచ్చింది కదండి, ఆ క్రాస్లో మధ్యలో ఉండే విధంగా ఈ గ్లాస్ జార్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత వెనకాల ఉన్నటువంటి దారాన్ని మధ్యలో ఉన్న దాంట్లో నుంచి బయటికి తీసుకురావాలి. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఇలా ముందుకు వేసుకోవాలి, గ్లాస్ జార్కి ముందుకు వేసుకోవాలి. ఇప్పుడు గ్లాస్ జార్ పక్కన ఉన్నటువంటి దారాన్ని పట్టుకుని ఈ చివరున్న దాన్ని కింద నుంచి పైకి తీసుకురావాలండి. అంతేనండి, చిన్న సైజ్ లాంతర్ లాగా కనిపిస్తుంది కదా. ఇలాంటివి కూడా మనం బయట దివాళీ టైమ్స్లో కొంటూ ఉంటాము, చాలా కాస్ట్ ఉంటాయి. బట్ ఇవి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. దీంట్లో అగైన్ మీరు కావాలంటే ప్లాంట్స్ వేసుకోవచ్చు, లేదంటే ఆర్టిఫిషియల్ లైట్స్, దియా లైట్స్ వస్తూ ఉంటాయి కదా, వాటిని పెట్టుకుని ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవచ్చండి. లైక్ చేయండి.